సరిలేరు నీకెవ్వరు, నువ్వెళ్ళే రహదారికి జోహారు.
వీడియో చూస్తున్న అందరికీ జై హింద్, జై భారత్. నీలచంద్రం, retired army, AZAD DEFENCE ACADEMY, Gajwel. మనం ఈరోజు సిద్దిపేట జిల్లా మర్కూక్ మండలం శివార్ వెంకటపూర్ గ్రామానికి చెందిన బొక్కి ముత్యాలు మరియు లక్ష్మి చిన్న కుమారుడైన వెంకటేష్ సోల్జర్ ఇంటికి రావడం అనేది జరిగింది. ఈరోజు సందర్భం ఏమిటి అంటే, 2018 సంవత్సరంలో మన ఇన్స్టిట్యూట్ నుండి ఆర్మీకి సెలెక్ట్ అయ్యి మనకి ఈ 5 సంవత్సరాలు మన దేశ సరిహద్దుల్లో వివిధ ప్రాంతాల్లో పనిచేయడం జరిగింది. వెనుక ఒక కొద్దిగా నెలల క్రితమే మనకి అతి కష్టమైన ఆర్మీలో ఒక అతి కష్టమైన ఆర్ఆర్ అనగా రాష్ట్రీయ రైఫల్స్ యాంటీ టెర్రరిస్ట్ ఆపరేషన్లో పాల్గొని వచ్చిన వెంటనే ఈ మన మెదక్ జిల్లాలో మరియు సిద్దిపేట జిల్లాలో ఎవరికి దక్కనటువంటి అవకాశం ఈ అబ్బాయికి దక్కడం అనేది జరిగింది. అది ఏంది అంటే, యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ ద్వారా ప్రొవైడ్ చేసేటటువంటి పీస్ కీపింగ్లో భాగంగా ప్రతి దేశం, అభివృద్ధి చెందిన ప్రతి దేశం పేద దేశాలకి ఆర్మీని పంపడం అనేది జరుగుతుంది. దాంట్లో భాగంగా మనకి వెంకటేష్కి ఈ అవకాశం దక్కడం అనేది చాలా గర్వించదగ్గింది మరియు అభినందించవలసింది. ఎందుకంటే మన భారతదేశం తరఫున వివిధ వేరే దేశాలకు పోయి ప్రాతినిధ్యం వహించడానికి సైనికులకు అవకాశం కల్పిస్తారు. ఆ అవకాశం పొందేటటువంటి సైనికులు ఫిజికల్గా, మెడికల్గా, మానసికంగా ఫిట్ ఉండి మంచి క్యారెక్టర్ ఉన్న వాళ్ళని ఎన్నుకొని మనకు పంపిస్తారు. కాబట్టి అవన్నిటిని దాటుకొని ఇందులోకి సెలెక్ట్ కావడం అనేది మన ఈ సిద్దిపేట జిల్లా వాసులకే కాకుండా మేము కూడా వ్యక్తిగతంగా చాలా సంతోషిస్తున్నాం, అభినందిస్తున్నాం. ఈ రోజుల్లో మనం అందరం చూస్తున్నాము, మనకి మొబైల్ టెక్నిక్, మన ఈ కమ్యూనికేషన్ ఉన్న ఈ రోజుల్లో యువత మొత్తం మత్తు పదార్థాలకు, గంజాయికి అలవాటు పడి వాళ్ళ కుటుంబాలకి మనోవేదన గురి చేయడమే కాకుండా వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితులను కూడా చిన్నాభిన్నం చేస్తున్నది ఒకవైపు అయితే, ఇంకా కొంతమంది ప్రేమ మరియు లవ్ మ్యారేజ్ల పేరుతోటి పోలీసు గేట్లు ఎక్కించి వాళ్ళ తల్లిదండ్రులకి తీరని మనోవేదన కల్పిస్తున్న యువత ఇలాంటి వెంకటేష్ లాంటి వ్యక్తులను చూసి వాళ్ళు మోటివేట్గా అయ్యి ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకా సమాజంలో వాళ్ళు ఉన్నతంగా ఎదిగి వాళ్ళ తల్లిదండ్రులకి సంతోషాన్ని మరియు వాళ్ళ తల్లిదండ్రుల యొక్క గౌరవాన్ని పెంచే విధంగానే ఉండాలి తప్పిస్తే ఎక్కడ కూడా వారి మన తల్లిదండ్రుల మనోవేదనకు గురి కావడానికి మనకి అవకాశం అనేది ఇవ్వకుండా దానికి కారణం కావద్దు అనేది మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు బుక్కి ముత్యాలు మరియు లక్ష్మమ్మ దీవెనలతోటి వాళ్ళ కొడుకు మంతే దీవెనలతోటి అక్కడ మన లెబనాన్ అనే కంట్రీకి వెళ్తున్నాడు యుఎన్ఓ తరఫున. అంతే సేఫ్టీగా పోయి తిరిగి రావాలని ఆ భగవంతుణ్ణి మేము మన ప్రార్థిస్తూ ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన మన వెంకటేష్కి ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ జై హింద్, జై భారత్. Thank you.